సబ్సిడీ సిలిండర్పై జనాల్లో అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ హామీ ఇచ్చింది 500 రూపాయలకే పేదలకు gas cylinder ఇస్తాము అని, త్వరలోనే దాన్ని అమలు చేస్తాము అని. అయితే ఇప్పుడు దానిపై అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. రాష్ట్రంలో 90 లక్షలకు పైగా తెల్ల రేషన్ కార్డుదారులు ఉంటే 40 లక్షల మందికి మాత్రమే సబ్సిడీ గ్యాస్కు ఎంపిక చేయడం పై చాలామంది ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. 90 లక్షల్లో 40 లక్షల మందిని ఎంపిక చేస్తే మిగతా వారి పరిస్థితి ఏంటి అని అడుగుతున్నారు. ఆ 40 లక్షల మంది లబ్ధిదారులు ఎవరు, ఏ ప్రాతిపదికన అర్హులను ఎంపిక చేశారు, సబ్సిడీ గ్యాస్ కోసం ఎన్ని లక్షల దరఖాస్తులు వచ్చాయి, ఎన్ని దరఖాస్తులను తొలగించారు, దరఖాస్తుదారులకు ఎలాంటి సమాచారం ఇచ్చారు అని అడుగుతున్నారు. ఇప్పటికే అర్హుల జాబితాను పూర్తి చేశారు. ఇవాళ గ్యాస్ కంపెనీల చేతికి అర్హుల జాబితా వెళ్తుంది. పథకానికి తొలి విడతగా 80 కోట్ల రూపాయలను విడుదల చేశారు. 40 లక్షల మందికి ఒకేసారి రీయింబర్స్ చేస్తే పడే భారం 182 కోట్లు. ఏటా 3 సిలిండర్లు ఇస్తే 546 కోట్ల రూపాయలు అవుతుంది. ప్రభుత్వం విడుదల చేసే నిధులకు అయ్యే ఖర్చుకు పొంతన లేని పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో అర్హులందరికీ కూడా సబ్సిడీ gas cylinder వస్తుందా అనే అనుమానాన్ని వ్యక్తం చేస్తున్నారు. మా ప్రతినిధి మధుతో మాట్లాడదాం. మధు, సబ్సిడీ gas cylinder అర్హులందరికీ కూడా వస్తుందా? కేవలం 40 లక్షల మందికి మాత్రమే ఇవ్వడం ఏంటి అని చాలా మంది ప్రశ్నిస్తున్నారు. దీనికి ప్రభుత్వ అధికారులు ఏం చెప్తున్నారు?
ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు ప్రభుత్వం గతంలో ఇచ్చినటువంటి హామీ తెల్ల రేషన్ కార్డు ఉన్నటువంటి వారందరూ కూడా ఈ సంక్షేమ పథకాలు అమలు చేస్తాం చెప్పినటువంటివి అమలు చేస్తాం అనేటువంటిది హామీ ఇచ్చింది ఎన్నికల టైంలో కూడా. ఈ తర్వాత వచ్చే ప్రభుత్వ ఏర్పాటు తర్వాత కూడా అభయహస్తం పేరిట ప్రజాపాలనలో భాగంగా అప్లికేషన్లు తీసుకున్నారు. సో 90 లక్షల మందికి పైగా ఆల్రెడీ తెల్ల రేషన్ కార్డు ఉన్నటువంటి వాళ్ళు తెలంగాణలో ఉన్నారు. గతంలో వీళ్ళంతా కూడా అనేక సంక్షేమ పథకాలకి అర్హులై ఉన్నారు. ఇప్పుడు ఆల్రెడీ ఇప్పుడు వచ్చిన తర్వాత కూడా ఇదే ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి రాజీవ్ ఆరోగ్యశ్రీకి కూడా 90 లక్షల మంది అర్హులే. సో దాంతో పాటు అదే వాళ్ళ ఇంకొక స్కీమ్ కూడా అమలు చేస్తున్నప్పటికీ కూడా మరి ఆరోగ్యశ్రీకి ఏదైతే రాజీవ్ ఆరోగ్యశ్రీకి అర్హులైనటువంటి అదే 90 లక్షల మంది మరి 500 రూపాయల సిలిండర్కి వచ్చేసరికి ఎందుకు 40 లక్షలుగా మారిపోయారు, ఎందుకు కుదించబడ్డారు, మిగతా 50 లక్షల మంది పరిస్థితి ఏంటి అర్హులైనటువంటి వారి అనేటువంటిది క్వశ్చన్ రైజ్ అవుతా ఉంది. ప్రభుత్వం స్పష్టమైన మార్గదర్శకాలు ఇచ్చేసింది, 40 లక్షల మందితో లిస్టు రెడీగా ఉంది అర్హులైనటువంటి వారని. మరి మిగతా 50 లక్షల మంది ఎందుకు అర్హులు కాలేదు, వారిలో ఉన్నటువంటి లోపాలు ఏంటి? ఇప్పుడు సాధారణంగా కొన్ని అప్లికేషన్లు రిజెక్ట్ అయితే అది కొన్ని తప్పుల తడకగా ఉందనో, కరెక్ట్ వివరాలు అందులో వీర ప్రభుత్వం అడిగినట్టుగా అభయహస్తం ఫామ్ లో మెన్షన్ చేయలేదనో అనేటువంటి కారణాలు చూపొచ్చు. కానీ ఒకేసారి 50 లక్షల మంది ప్రతి ఒక్కరూ అర్హులే కాబట్టి వారందరూ మొన్న అప్లికేషన్లు పెట్టుకున్నటువంటి సందర్భంలో ప్రతి ఒక్కరు కూడా దాంట్లో డబల్ బెడ్రూమ్ కోసం లేనటువంటి వాళ్ళు డబల్ బెడ్రూమ్ కోసము, 500 కోసము, సిలిండర్ కోసము, 2500 రూపాయలు మహిళలకు ఇచ్చేటువంటి స్కీమ్ కోసము, ఇలా అనేక అంశాల్లో వారు టిక్ చేసి పెట్టుకున్నటువంటి పరిస్థితి. అందరూ అక్కడ అప్లై చేసుకున్నారు. కానీ ప్రభుత్వం మాత్రం 40 లక్షల మందే ఉన్నారని దానికి సంబంధించి 80 కోట్లు రిలీజ్ చేసింది. ఒకవేళ ఆ లెక్కన చూసుకున్న 40 లక్షల మందికి పడేటువంటి భారం చూస్తే రియంబర్స్మెంట్ కింద చూస్తే 182 కోట్లు అవుతుంది ఒక్క సిలిండర్కి రాష్ట్ర వ్యాప్తంగా. ఒకవేళ రాష్ట్ర ప్రభుత్వం సంవత్సరానికి 3 సిలిండర్లు ఉచితంగా ఇద్దామని అనుకుంటే కనుక అట్లా చూసినా కూడా 546 కోట్లు అవుతుంది. ఏ లెక్కన ఇచ్చారు అనేటువంటిది ప్రస్తుతం ఉంది. ఇంకోటి సమాచారం ఎవరికి ఇవ్వలేదు, మీరు సెలెక్టెడ్ కాలేదు, మీ దాంట్లో తప్పిదం ఉంది అనేటువంటిది. Revanth Reddy గతంలో ఏం చెప్పారంటే ముఖ్యమంత్రి హోదాలోనే అప్లికేషన్లో ఏదైనా తప్పుల తడకగా ఉంటే అధికారులే ఎవరైతే అప్లికెంట్ ఉన్నారో మీరు కాల్ చేసి మీ సమాచారం మళ్ళీ ఒకసారి పొందుపరచండి, మళ్ళీ ఒకసారి తెలియజేయండి, మీ దాంట్లో సరి చేసుకోండి అనేటువంటిది అవకాశం ఇస్తామని చెప్పారు. కానీ ఇక్కడ చూస్తే 50 లక్షల మంది ఉన్నారు, 50 లక్షల మంది అనర్హులుగా ప్రకటించారు. మరి వారందరికీ కాల్స్ రాలేదు, ఎంక్వైరీ జరగలేదు, ఏమీ తెలియలేదు. ఏకపక్షాన ఏ రకంగా సెలెక్ట్ చేశారు, లిస్ట్ ఎలా తయారు చేశారు అనేటువంటిది ప్రజల్లో ఆందోళన కొనసాగుతా ఉంది చాలా మంది లోపల. మరి కేవలం మహిళల పేరు పైన సిలిండర్ సంబంధించినటువంటిది అప్లికేషన్ అంటే మహిళల పేరు మీద అయితే సిలిండర్ ఉందో వారికి మాత్రమే అర్హులుగా గుర్తించారా, జెంట్స్ పైన ఒకవేళ సిలిండర్ సంబంధించినటువంటి కనెక్షన్ ఉంటే వారికి ఇవ్వలేదా అనేటువంటిది కూడా క్షేత్రస్థాయిలో చర్చ జరుగుతూ ఉంది. ఇవన్నీ ముందు చెప్పలేదు, చెప్పకపోవడంతో తీవ్రమైనటువంటి ఆందోళన ఉంది క్షేత్రస్థాయిలో, మాకు కాల్ రాలేదనేటువంటిది చూద్దాం.
సో ఇప్పటికే ఒకవేళ సబ్సిడీ gas cylinder ఇస్తే ఒక సిలిండర్కి 182 కోట్ల రూపాయలు అవుతుంది. కానీ 80 కోట్ల రూపాయలు విడుదల చేశారు. విడుదల చేసిన దానికి అయ్యే ఖర్చుకి సంబంధం లేదని చెప్తున్నారు. అలాగే 40 లక్షల మందికి మాత్రమే ఇవ్వడం ఏంటని ప్రశ్నిస్తున్నారు. దీనిపైన అధికారులు ఏమైనా సమాచారం ఇస్తున్నారు? ఇప్పటి వరకు చాలా క్వశ్చన్స్ ఉన్నాయి.
ఎగ్జాక్ట్ ఇంతవరకు అవును
ఎలా ఎంపిక చేశారు లబ్ధిదారుని అనే దానికి అధికారుల దగ్గర నుంచి ఏమన్నా సమాచారం వస్తుందా?
ఎగ్జాక్ట్లీ ఇంతవరకు దీనికి సంబంధించినటువంటి దానిపైన అధికారులు సమాచారం ఇచ్చే ప్రయత్నం చేయట్లేదు. ఎందుకంటే డైరెక్ట్ గా మంత్రి స్థాయి హోదాలోనే సివిల్ సప్లైకి సంబంధించినటువంటి డిపార్ట్మెంట్ ఇచ్చినటువంటి వివరాలు 40 లక్షల మంది అర్హులుగా ప్రభుత్వం గుర్తించింది, వారికి సంబంధించిన డేటా ఉంది, వారంతా కూడా 500 రూపాయల సిలిండర్ తీసుకోవడానికి అర్హులు అనేటువంటిది సివిల్ సప్లై నుంచి వచ్చినటువంటి సమాచారం. కానీ ఏ రకంగా సెలెక్ట్ అయ్యారు, సెలెక్ట్ చేశారు, ఏ రకంగా ఫిల్టర్ చేశారు, అసలు వచ్చిన అప్లికేషన్లు ఎన్ని, దానికి సంబంధించి దాంట్లో మిగతా వారిని ఎందుకు అర్హులుగా గుర్తించలేకపోయారు? మొత్తం ప్రభుత్వ స్కీమ్స్ పెట్టిందే వైట్ రేషన్ కార్డు ఉన్నటువంటి వారు అనేటువంటి అర్హులని. కానీ వైట్ రేషన్ కార్డు చూస్తే 90 లక్షల మంది ఉన్నారు. 90 లక్షల మందికి ఎందుకు ఇవ్వలేకపోతా ఉన్నారు, 40 లక్షల మంది ఎందుకు సెలెక్ట్ అయ్యారు అనేటువంటిది ఇప్పుడు ఒక బిగ్ క్వశ్చన్ ఇదంతా కూడా. ఇప్పుడు ఈ స్కీమే కాదు, ఇంకా చాలా స్కీమ్స్ ఉన్నాయి. ఇప్పుడు 2500 రూపాయల మహిళలకు ఇచ్చేటువంటిది, అక్కడ కూడా ఇలాగే ఫిల్టర్ చేయనున్నారా? అర్హులైనటువంటి వారు 90 లక్షల మంది ఉంటే మరి ఇక్కడ సేమ్ 40 లక్షలు సెలెక్ట్ చేస్తారా? అక్కడ మరి 30 లక్షలు చేస్తారా? 20 లక్షలు చేస్తారా? ఏం జరుగుతుంది అనేటువంటి ఒక గందరగోళంలో స్థానికంగా ఉన్నటువంటి ప్రజలంతా కూడా ఆందోళన వ్యక్తం చేస్తా ఉన్నారు. అర్హులైనటువంటి వారు మాకు 500 రూపాయల సిలిండర్ వస్తుంది అనుకున్నటువంటి వారంతా కూడా వారికి ఇంతవరకు కాల్ రాకపోవడంతో వాళ్ళు అర్హులా కాదా తెలుసుకోలేక వాళ్ళంతా కన్ఫ్యూజన్ గురవుతున్నటువంటి పరిస్థితి.
రైట్ మధు, 500 రూపాయలకే సబ్సిడీ గ్యాస్ పై చాలా మంది అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. 40 లక్షల మందిని అర్హులుగా ఎంపిక చేయడంపై ఏ విధంగా ఎంపిక చేశారు అని ప్రశ్నిస్తున్నారు. 40 లక్షల మందిని మాత్రమే ఎంపిక చేస్తే అప్లై చేసుకున్న 90 లక్షల మంది పరిస్థితి ఏంటి అని వాళ్ళు అడుగుతున్నారు. సబ్సిడీ సిలిండర్పై జనాలు కొన్ని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. రాష్ట్రంలో 90 లక్షలకు పైగా తెల్ల రేషన్ కార్డుదారులు ఉన్నారు. అయితే 40 లక్షల మందికి మాత్రమే సబ్సిడీ గ్యాస్ను ఎంపిక చేశారు. మిగిలిన వారి పరిస్థితి ఏంటి అని అడుగుతున్నారు. ఏ ప్రాతిపదికన అర్హులను ఎంపిక చేశారు? సబ్సిడీ గ్యాస్ కోసం ఎన్ని లక్షల దరఖాస్తులు వచ్చాయి? ఎన్ని దరఖాస్తులను తిరస్కరించారు? దరఖాస్తుదారులకు ఎలాంటి సమాచారం ఇవ్వకుండా అర్హులను ఎలా నిర్ణయించారని అడుగుతున్నారు. ఇప్పటికే ఒకవేళ ఎవరైనా దరఖాస్తుల్లో చిన్న చిన్న మిస్టేక్స్ ఏమైనా చేస్తుంటే అధికారులే మీ దగ్గరకు వచ్చి ఆ మిస్టేక్స్కి సంబంధించి సవరణ కూడా చేస్తారని చెప్పారు. కానీ ఎటువంటి సమాచారం ఇవ్వకుండా 40 లక్షల మందిని ఏ విధంగా ఎంపిక చేశారని చాలామంది అడుగుతున్నారు. పథకానికి తొలి విడతగా 80 కోట్ల రూపాయలు విడుదల చేశారు. 40 లక్షల మందికి ఒకేసారి రీయింబర్స్ చేస్తే పడే భారం 182 కోట్ల రూపాయలు. ఏటా 3 సిలిండర్లు ఇస్తే 546 కోట్ల రూపాయలు భారం పడుతుంది. అయితే ప్రభుత్వం విడుదల చేసిన నిధులకు అయ్యే ఖర్చుకు కూడా పొంతన లేని పరిస్థితి ఉంది అని అంటున్నారు.